ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో భారత జట్టును విజేతగా నిలపడంతో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన యువ క్రికెటర్ తిలక్ వర్మను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభినందించారు. హైదరాబాద్ చేరుకున్న తిలక్ వర్మ జూబ్లీహిల్స్ నివాసంలో ముఖ్యమంత్రిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా తిలక్ వర్మను కోచ్ సలాం బయాస్ ను ముఖ్యమంత్రి సత్కరించారు. తిలక్ వర్మ తన క్రికెట్ బ్యాట్ ను ముఖ్యమంత్రికి బహుకరించారు. ఈ కార్యక్రమంలో మంత్రి వాటి వాకిటి శ్రీహరి, తెలంగాణ క్రీడా ప్రాధికార సంస్థ చైర్మన్ శివసేనారెడ్డితో పాటు ఉన్నతాధికారులు ఉన్నారు.